వీరుల ప్రాంతం ఉద్యమాలకి ఊపిరి పోసినటువంటి ప్రాంతం పోరాటాలకి పురిటి గడ్డ ఈ యొక్క డెల్టా ప్రాంతం అలాంటి ప్రాంతంలో ఒక ప్రజా రాజధాని ఏర్పరిస్తే ఏమి చేశాడు ఈ తొగ్గు సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా ఏమైంది పోలవరం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా రెండు వేల పంతొమ్మిది నవంబర్ కల్లా జాతికి అంకితం చేస్తానటువంటి జీవనాడి అయినటువంటి పోలవరాన్ని ఈరోజు నాశనం చేసినటువంటి ఒక మోసకారి అయినటువంటి ముఖ్యమంత్రి ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా అన్నపూర్ణగా పిలువబడే ఈ ప్రాంతాన్ని అన్ని విధాలుగా నాశనం చేసినటువంటి నాయకత్వం ఈ వైసీపీ పార్టీ నాయకత్వం అని చెప్పి ఈనాడు మీ అందరూ కూడా గమనించాలి ఎందుకంటే ఈ రోజున అరాచకాన్ని పెంచి పోషిస్తూ అన్ని విధాలుగా దోచుకుంటూ అవినీతిని లక్ష్యంగా ఈ రోజున రాష్ట్ర భవిష్యత్తుని అంధకారం చేసినటువంటి నాయకత్వం ఈ జగన్మోహన్ రెడ్డిది గాంధారీ పుత్రులగా నూట యాభై ఒక్క మందిని కన్నారు దేనికి నింగిని నేల వరకు కూడా దోచుకుంటూ దాచుకుంటూ ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా నాశనం చేస్తూ ప్రజలకు ఒక అభద్రతా భావాన్ని కలగజేసినటువంటి నాయకత్వం నీది కాదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు మన చేస్తా ఉన్నా వ్యవసాయాన్ని సమూలంగా నాశనం చేసిన ఏకైక వ్యక్తి ప్రభుత్వ పరంగా జగన్మోహన్ రెడ్డి కళ్ళాల్లో కొంటాన్నావు కొన్ని ప్రతి గింజని కూడా కొంటా ఉన్నావు కొన్నావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా రైతుకు న్యాయం చేస్తాను చేసావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా కౌలు రైతును ఆదుకుంటా ఉన్నావు ఆదుకున్నావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఎక్కడ ఎవరు చేస్తా ఈ రోజున ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అన్నపూర్ణగా ఉన్న ఈ ప్రాంతం వలస ప్రాంతంగా మారబోతా ఉంది అందుకనే ఆలోచన చేసి అపర భగీధులాగా గోదావరి నీళ్ళని వడిసిపెట్టి పట్టిసీమగా మార్చి మన అన్నపూర్ణని కాపాడినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈనాడు సభాపూర్వకంగా మనం చేస్తా ఉన్నాం అలాంటి నాయకత్వం మనదైతే ఈనాడు ఈ రాష్ట్రంలో ఉన్న రైతుల్ని మూడు వేల మంది ఆత్మహత్యలు చేసుకునే విధంగా కౌలు రైతులు రెండు వేల మంది ఆత్మహత్యలు చేసుకునే విధంగా రైతుల్ని ఆత్మహత్యలు ఈ రోజున ప్రభుత్వ హత్యలుగా భావించాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా ఎందుకంటే ఈ రోజున ప్రతి అనుమను కూడా వ్యవసాయాన్ని నిర్వీరించేసినటువంటి నాయకత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నా ఈనాడు యాంత్రీకరణ పేరుతో ఆ రోజున రైతులకి వ్యవసాయాన్ని లాభసాటిగా చేయాలని చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తే ఈ రోజున ఈ యొక్క ముఖ్యమంత్రి ఏమి చేశాడయా ఆఖరికి సబ్సిడీ మీద కూడా తెచ్చుకోవడానికి వీలు మోసపూరితమైన ప్రభుత్వం అబద్ధాల ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి మీకు మరో చేస్తా ఉన్నా ఈ ప్రాంతానికి సంబంధించిన హై లెవెల్ ఛానల్ కూడా మనం ఆ రోజున మన ప్రభుత్వ హయాంలో శాంక్షన్ చేస్తే ఇంతవరకు కూడా కనీసం మోటార్లు కూడా పెట్టినటువంటి రైతులకి నష్టం కలిగించాడు ఇంతవరకు పంట నష్టపోయే వారికి కూడా వీళ్ళు ఇంతవరకు మోటార్లు పెట్టలేదంటే వీళ్ళకి రైతుల పట్ల ఏ రకంగా ఈనాడు చిత్తశుద్ధిందో ఒక్కసారి గమనించవలసిందిగా ఈనాడు మీకు మన చేస్తా ఉన్నా పంట నష్ట పరిహారం ఇవ్వలేడు సున్నా వడ్డీకి రుణాలు ఇవ్వలేడు ఈరోజు కొన్న ధాన్యానికి నిధులు విడుదల చేయలేడు ఈనాడు ఇలాంటి అసమర్థ నాయకత్వం ఈ రోజున ఈ రాష్ట్రంలో పాలన చేస్తా ఉంటే ఈ రాష్ట్రం అతాకుతలు వై పోతా ఉంటే రావణాకాశంగా మారుతా ఉంటే ఈనాడు ఏం చెప్పావయ్యా నువ్వు మూడు వేల కోట్ల ధరల స్థిరీకరణ నేను బడ్జెట్లో ప్రవేశపెడతా ఉన్నావు నాలుగు వేల కోట్లు ప్రకృతి వైపరీత్యం వల్ల నష్టం జరిగితే రైతులను ఆదుకుంటా ఉన్నావు ఎక్కడయ్యా బడ్జెట్ లో ఒక రూపాయి ఎప్పుడైనా కేటాయించావా ఆ కేటాయించిన రూపాయిని ఎక్కడైనా పెంచావా న్యాయం జరిగిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా రైతు చేసినటువంటి ఘనత ఉచిత విసుక విధానాన్ని రద్దుపరిచి సంవత్సరం పాటు నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులకి అన్నం దొరకకుండా చేసినటువంటి అసమర్థ ముఖ్యమంత్రివే దోపిడీ ముఖ్యమంత్రివే నువ్వు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈ రోజున దాదాపు చంద్రబాబు బాబు గారి నేతృత్వంలో ముప్పై లక్షల మందికి షేర్ వాల్ టెక్నాలజీతో నబూతి నపుస్తే అన్నట్టుగా గొప్పవారు కూడా నివసించలేనటువంటి విధంగా నిర్మాణం చేయాలని తలపెట్టినటువంటి ఆ ఇళ్లను కూడా నీవు ఇవ్వలేనటువంటి పరిస్థితి కానీ ఈ రోజున పేదవాడికి ఇళ్ల స్థలం ఇస్తానని నలభై నాలుగు కేజీలు సెంట్ ఇస్తానని నలభై నాలుగు కేజీలను అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలను దోచుకున్నటువంటి దోపిడీ ప్రభుత్వం పేదవాడి పొట్టని అడ్డం పెట్టుకొని దోచుకున్న ప్రభుత్వం నీ ప్రభుత్వం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అంతేకాదు ఈ రోజున ఏమైందా గుంతల రోడ్లు మిగిల్చా మాకు ఏ రోడ్డు బాగుంది ఈ రోజున స్వామీజీలు ప్రయాణిస్తా స్వామీజీలు కూడా మీద చమత్కారాలు పలుకుతా ఉన్నారు ఇక్కడ ఎవరైనా సరే గర్భిణీతో ఉన్న స్త్రీ ప్రయాణిస్తే ఏది హాస్పిటల్కి వెళ్ళవసా ఈ రోడ్ల మీద ప్రయాణిస్తే ప్రసమయ్యే పరిస్థితులు ఈ రోజున రోడ్లు ఉన్నాయంటే ఈ రోజున నారాకోడూరు తెనాలి రోడ్డు ఏమైంది మంగళగిరి తెనాలి రోడ్డు ఏమైంది ఏమైందా అని చెప్పి అడుగుతా ఉన్నా ఈ రకంగా మీరు ఈ రోజున ఈ రోజున ప్రజల్ని మోసం చేస్తూ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఇరవై ఐదు వేల కిలోమీటర్లు రోడ్లు వేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిదైతే అయితే ఈ రోజున గుంతల రోడ్లుగా మిగిల్చినటువంటి ఘనత నీది కదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా సంక్షేమం అంటా ఉన్నావు ఏం సంక్షేమం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ముసుగులో సంక్షేమం సంక్షేమంలో కూడా అవినీతి పేదవాడిని మోసం చేస్తా ఉన్నావు పేదవాడిని పేదవాడిగా చేస్తా ఉన్నావు అందుకే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు People system, public, private, people's body special in order